ఎమ్మెల్యే కూడా అనేక హామీలు, ఇలా హామీలు అమలు చేయలేదు. స్వయంగా ముఖ్యమంత్రి చెప్తాడు, నా దగ్గర ఒక్క రూపాయి లేదు, నేను ఏం చేయాలని అంటాడు. మరి అటువంటప్పుడు మున్సిపల్ ఎన్నికలలో గెలిస్తే ఏం ఉపయోగం ఉంటుంది? దాని బదులు మన నరేంద్ర మోదీ గారి కేంద్ర ప్రభుత్వానికి ఒకసారి అవకాశం ఇస్తే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం నుంచి ఎక్కువ నిధులు తీసుకొచ్చి మన మంచిర్యాలను ఒక స్మార్ట్ సిటీగా తయారు చేయొచ్చు. స్మార్ట్ సిటీ అంటే దాదాపు 500-600 కోట్ల రూపాయలు ఫండింగ్ వస్తుంది. 600 కోట్లు మనకు ఫండింగ్ వస్తుంది. ప్రతి వార్డుకి 10 కోట్ల రూపాయలు మనము ఖర్చు పెట్టవచ్చు. వార్డుకి ఖర్చు పెడితే ఆ వార్డులో ఉన్న తాగునీటి సమస్య, ఆ వార్డులో ఉన్న డ్రైనేజ్ సమస్య, ఆ వార్డులో ఉన్న రోడ్ల సమస్యలు, ఇంకా ఏమైనా తాగునీరు వస్తుంది, ఇవన్నీ కూడా మారాలి అంటే కేవలం కేంద్ర ప్రభుత్వం నిధులతోటే పాసిబుల్. కేంద్ర ప్రభుత్వం నిధులు రావాలంటే మంచిర్యాల మేయర్ పీఠాన్ని భారతీయ జనతా పార్టీ గెలిస్తే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం యొక్క స్మార్ట్ సిటీ పథకంలో పెడతాం. అందరినీ కూడా కోరేది ఒకటే, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను కమలం పువ్వు గుర్తుకి ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా రామ్నగర్ నుంచి పోటీ చేస్తున్న మా అన్న ఆడెపు రాజబాబు అన్న రెండు సార్లు పోటీ చేసి ఓడిపోయాడు, తక్కువ ఓట్లు. చాలా బాధాకరం. మంచి భక్తున్న, ఆధ్యాత్మికంగా సేవా కార్యక్రమాలు చేసే వ్యక్తి. కంపల్సరీ ఈసారి మీరు ముఖ్యంగా 43వ వార్డు ప్రజలందరినీ కూడా కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.